రైట్, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడడం ఇప్పటి వరకు చూసాం. ఓవైపు తెలంగాణలో బంద్ కొనసాగుతున్న జ్యువెలరీ షాపులు మాత్రం కిటకిటలాడుతున్నాయి. బీసీ బంద్ ఎఫెక్ట్ బంగారం కొనుగోళ్లపై ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. బంద్ కన్నా సెంటిమెంట్కే పసిడి ప్రియులు ప్రాధాన్యత ఇస్తున్నారు. బంగారం, వెండి కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. దీంతో సిటీలోని పలు జ్యువెలరీ షాపులు రద్దీగా మారాయి. ఓవైపు పసిడి ధరలు పరుగులు పెట్టినా కొనుగోళ్లు మాత్రం ఆగడం లేదు. కొందరు వ్యాపారులు తమ ఉద్యోగులకు బహుమతిగా ఇచ్చేందుకు వెండి నాణాలను కొనుగోలు చేస్తున్నారు. జ్యువెలరీ షాపులు కిటకిటలాడుతున్నాయి. అక్కడి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు.
దీపావళి పండుగ, మరోవైపు Dhanteras, ఇవి రెండు కూడా కలిసి రావడం జరిగింది. దీంతో గోల్డ్ షాప్స్ అదేవిధంగా సిల్వర్ షాప్స్లో పబ్లిక్ పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఒకవైపు తెలంగాణలో పూర్తిగా బంద్ కొనసాగుతున్నప్పుడు కూడా ఆ ప్రభావం ఏమీ కూడా గోల్డ్ షాపుల మీద లేదు. ప్రజలు సెంటిమెంట్లకే ప్రాధాన్యత ఇచ్చినటువంటి సందర్భం మనకు కనబడుతుంది. దీంతో గోల్డ్ షాపులన్నీ కూడా ఉదయం నుండే కలకలలాడుతున్నాయి. ఇక్కడ షాప్కి సంబంధించిన రిలేషన్స్ మేనేజర్ కూడా మనతో ఉన్నారు. సార్, ఏ విధంగా ఉండబోతుంది ఈరోజు ఫెస్టివల్? Dhanteras ఫెస్టివల్ కూడా కొనసాగుతుంది. బంగారం, సిల్వర్ కొనుగోలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ఎవ్రీ ఇయర్ మనకి టూ ఆస్పిషియస్ డేస్ వస్తాయి. ఒకటి అక్షయ తృతీయ అండ్ ధనత్రయోదశి, అంటే Dhanteras. అంటే దివాళీ ముందు వస్తుంది. ఈ Dhanteras ఎవ్రీ ఇయర్ కన్నా ఈసారి హైక్ ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే గోల్డ్ రేటు, సిల్వర్ రేటు పెరుగుతున్నాయి, కానీ పబ్లిక్ ఎక్కడ మనకి తగ్గడం లేదు. ఎందుకంటే వాళ్ళు పర్చేస్ చేసేది ఆగరు. మనకి ఈ ట్రెడిషనల్ డేస్ అనేది కంపల్సరీ వాళ్ళు కొంటూ ఉంటారు. ప్రజెంట్ వెండి ఉన్న gram rate one seventy five rupees per gram ఉంది. మన దగ్గర బార్స్ ఉంటాయి, కేజీ బార్స్ ఉంటాయి, కాయిన్స్ ఉంటాయి, అన్నీ కొంటారు. మనకి పబ్లిక్ ఏంటంటే గోల్డ్ రేట్ పెరిగింది. Today double one nine nine five అంటే ట్వంటీ టూ క్యారెట్ ఈ రేట్లో ఉన్న కస్టమర్స్ కొంటారు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలంగాణలో బంద్ రన్ అవుతుంది. ఈ బంద్ ప్రభావం కూడా ఎటువంటి ఏం లేదు. పబ్లిక్ వస్తారు, కొంటున్నారు, ఎటువంటి గ్యాప్ అనేది ఉండదు.
ఈ కస్టమర్స్ ఏదైతే ఫెస్టివల్ కావడంతో కూడా పెద్ద ఎత్తున కొనుగోలు జరుపుతున్నారు. కస్టమర్స్తో మాట్లాడించే ప్రయత్నం కూడా నేను చేస్తాను. ఇక్కడ సిల్వర్ కాయిన్స్ను తీసుకుంటున్నారు ఎక్కువగా. మనం సిల్వర్ కాయిన్స్కి సంబంధించి కొనే కస్టమర్ తోటి కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే మనం చేద్దాం. సార్, బాగానే కొన్నట్టున్నారు సిల్వర్ కాయిన్స్ చూస్తుంటే, ఏంది రీజన్ ఏంది?
రీజన్ ఏంటంటే ఇవాళ Dhanteras కదండి. Dhanteras అంటే లక్ష్మీ పండుగ. సో మన ఎంప్లాయీస్కి అందరికీ లక్ష్మీ పండుగ రోజు లక్ష్మీకి సంబంధించిన వెండి కానీ బంగారం కానీ ఇస్తే వాళ్ళందరి ఇంట్లో కూడా లక్ష్మి ఉండాలని, వాళ్ళ ఇంట్లో కూడా సంతోషంగా ఉండాలని, వాళ్ళు లక్ష్మిగా వాళ్ళు సంతోషంగా ఉంటే మా ఆర్గనైజేషన్ కూడా సంతోషంగా ఉంటుందని మా భావన అండి. దాని ప్రతిసారి కొంటుంటామండి, ప్రతిసారి కొంటుంటాము.
ప్రతిసారి ఈ విధంగానే కొనుగోలు చేసి ఇస్తారా?
కాకపోతే సరే రేట్ కొంచెం పెరిగింది కాబట్టి కొంచెం క్వాంటిటీ తగ్గించాము. అదర్వైజ్ లాస్ట్ ఇయర్ మేము ఫిఫ్టీ గ్రామ్స్ ఇచ్చాము. ఫిఫ్టీ గ్రామ్స్ కూడా సేమ్ రేట్ అయింది ఆల్మోస్ట్. రేట్ తగ్గింది కాబట్టి క్వాంటిటీ తగ్గించాము. బట్ మన సాంప్రదాయాన్ని మాత్రం తగ్గించలేదు. సంవత్సరానికి ప్రతి సంవత్సరం ఇవ్వాల్సిందే.
ఇటు కస్టమర్స్ ఇక్కడ కూడా సెంటిమెంట్స్కే ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తున్నారు. వారి వారి పండుగల సందర్భంగా వాళ్ళ వ్యాపార అభివృద్ధి కోసం వాళ్ళ ఇంట్లలో లక్ష్మిని తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తూ ఇటు Dhanteras సందర్భంగా గోల్డ్ అదేవిధంగా సిల్వర్ కొనేందుకు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ఆ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో బీసీలకు సంబంధించినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం బంద్ నడుస్తున్నప్పుడు కూడా ఆ ప్రభావం ఏమీ కూడా ఈ గోల్డ్ షాపుల పైన సిల్వర్ షాపుల పైన లేదని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రాజుతో అజయ్, ten TV, Hyderabad.
Dhanteras రోజు పసిడి ప్రియులకు గుడ్ న్యూస్. గోల్డ్ రికార్డు ర్యాలీకి బ్రేక్ పడింది. ప్రస్తుతం హైదరాబాద్లో ప్యూర్ గోల్డ్ పది గ్రాముల ధర లక్ష ముప్పై రెండు వేల రూపాయలు పలుకుతోంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాములు లక్ష పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలుగా ఉంది. ఇక గోల్డ్ రూట్లో సిల్వర్ వెళ్తోంది. హైదరాబాద్లో కిలో వెండి ధర లక్ష తొంభై వేల రూపాయలు పలుకుతోంది. Dhanteras సందర్భంగా ఇవాళ రికార్డు సేల్స్ జరుగుతాయని గోల్డ్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. Dhanteras సందర్భంగా పలు షాపులు బయ్యర్స్ కోసం స్పెషల్ డిస్కౌంట్స్ ప్రకటించాయి. కొన్ని షాపులు గోల్డ్ ఆర్నమెంట్స్ కొనుగోలు చేస్తే సిల్వర్ కాయిన్స్ అందిస్తున్నాయి. మరికొన్ని షాపులు బంగారం ధరపై డిస్కౌంట్ ధరను ప్రకటించాయి. అలాగే మేకింగ్ ఛార్జీలను కూడా మినహాయించినట్లుగా పలు గోల్డ్ వ్యాపారస్తులు తెలిపారు.